Fourth estate news వార్తలకి స్వాగతం. కోడిరామ్మూర్తి స్టేడియం నిర్మాణాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారో చెప్ప ధర్మాన సమాధానం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరంలోని కోడిరామ్మూర్తి స్టేడియాన్ని బుధవారం ఆయన సందర్శించారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో వాకర్స్ క్లబ్ సభ్యులతో ముఖాముఖితో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది జాతీయ స్థాయి క్రీడాకారులను అందించిన స్టేడియం శిథిలావస్థకు చేరుకోవడంతో నాటి టీడీపీ ప్రభుత్వం పునర్నిర్మాణానికి పూనుకుందన్నారు. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న ధర్మాన ఎన్నికల ముందు పనుల జాప్యంపై నగరంలో ర్యాలీ నిర్వహించి టీడీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. నిజంగా ధర్మానకు స్టేడియంపై చిత్తశుద్ధి ఉంటే ఐదేళ్లలో ఎందుకు పూర్తి చేయలేదో చెప్పాలన్నారు. ఇరవై ఏళ్లు శ్రీకాకుళాన్ని వెనక్కు నెట్టేశారని మండిపడ్డారు. ఇప్పటికే అప్పుల ఊబిలో రాష్ట్రం చిక్కుకుపోయిందని, పేదలు మరింత పేదలుగా మారిపోయారు అని, ఇటువంటి పరిస్థితుల్లో మరోమారు నే వైకాపా నేతల ప్రలోభాలకు గురైతే రాష్ట్రం కనుమరుగవుతుందని వాపోయారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పైకి
మాట్లాడాలి.
వెదరు వెదరు.
ये सब इधर का है।
హలో,
మా ట్రైనర్.
అందరూ క్రికెట్ అవకాశం ఇవ్వండి సార్. తప్పకుండా స్టేడియంలు కూడా అందుబాటులో తెచ్చి one year six months one year లోపల మొత్తం క్లియర్ చేసి ఓపెనింగ్ చేసి జోనల్ స్థాయి గేమ్స్ క్రికెట్ స్టేడియం క్రికెట్ కూడా కండక్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ ఇయర్ టూ ఇయర్ వీళ్ళందరినీ ప్రతి వందలుగా నెంబర్ ఆఫ్ మ్యాక్సిమం నేను అందుబాటులో స్టేడియం తేడాలో చూస్తాను.
చాలా సంతోషం sir. Thank you, thank you. Thanks చెప్పండి.
మీరందరూ కూడా మీ పేరెంట్స్కి ఓట్ చేయమని చెప్పండి నాకు. ఓట్ ఫర్ సైకిల్.
తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి నాకు.
తెలుగుదేశాన్ని గెలిపించాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి.
సో మీరు అందరూ
పేరెంట్స్కి చెప్పండి, మనకి స్పోర్ట్స్కి ఏమైనా కానీ బెనిఫిట్స్ ఏవి కావాలని చేస్తారు.
ఉదయం అంటే ఉదయం లేరు.
స్టేడియం ఒకటి, స్పోర్ట్స్ సంబంధించిన ఏమైనా సార్.
ఏ ఉదయం పిలుస్తున్నా నేను.